హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను కంది పొడి ప్రిపేర్ చేయబోతున్నానండి. ప్రిపేర్ చేశాను, టేస్ట్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు. దీంతో పాటు మనం కొంచెం నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుంది. ప్రిపేర్ చేసుకుందాము, ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి. ఇప్పుడు మనము టేస్టీగా అండి కందిపొడి ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఈ కందిపొడి ఏంటంటే మనం ఎందులో అయినా అండి, మన టిఫిన్స్లో కానీ లేకపోతే ఏదైనా పప్పుచారు అట్లా అయినా కానీ కొంతమందికి అయితే ఇది కంపల్సరీ అనమాట. అలాంటి కందిపొడిని ఇప్పుడు మనము రెడీ చేసుకోబోతున్నాము. దీంతోపాటు ఆ కందిపొడిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటండి వేడన్నంలో చాలా బాగుంటుంది అనమాట. సో దానికోసం ఏంటంటే నేను ఫస్ట్ ఇదిగోండి ఒక కప్పు మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా చూసుకోండి. ఈ కప్పుతో నేను కందిపప్పు తీసుకున్నాను అండి. ఈ కందిపప్పుని మనము ఒక బాండి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకున్న తర్వాత అండి కొంచెం హీట్ అయ్యాక ఈ కందిపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఇది టైం పడుతుంది కూడా, ఒక పది నిమిషాల వరకు ఈవెన్గా మనం వేయించుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ పది నిమిషాలు, ఇంకంతకన్నా ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే ఇందులో పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఇడ్లీలో కూడా మనం ఈ కందిపొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇట్లా బాగా మీడియం ఫ్లేమ్లోనండి కొంచెం ఓపిక్గా వేయించుకోవాలి, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది అనమాట. చాలా ఈజీ కూడా అండి, ఏమి లేవు, జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈ కంది పౌడర్ చేసుకొని ఒక కంటైనర్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా రోజు చక్కగా తినేసేయచ్చు అనమాట. ఇవి బాగా వేగినప్పుడు మనకి మంచి అరోమా అండి అది వస్తుంది అనమాట, మంచి స్మెల్ అనమాట. ఈ కందిపప్పు వేగుతున్నప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది. అలా కూడా మనము కనుక్కోవచ్చు అనమాట, ఓహో ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి అని చెప్పేసి. లేదంటే కొంచెం మన నోట్లో అట్లా వేసుకున్నా తెలిసిపోతుంది అనమాట. టైం అయితే కంపల్సరీగా అండి ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుంది. ఎయిట్ నుంచి టెన్ మినిట్స్ వరకు అయితే ఇవి ఈ కందిపప్పు మంచిగా ఫ్రై అవ్వటానికైతే టైం పక్కా పడుతుందండి. చూడండి కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతుందండి. ఇదేంటంటే అండి, ఈ పప్పులు ఏమైనా ఇప్పుడు మనం వేసే ఏమైనా మంచిగా ఫ్రై అవ్వలేదనుకోండి బాగుండదు, మనం చేసుకునే పొడి కూడా మంచిగా రాదనమాట. ఏమైనా మంచిగా ఫ్రై అయిపోతే అప్పుడు ఆ టేస్ట్ వస్తుంది కదండి, దానికోసం అని చెప్పి ఎప్పుడైనా ఇలాంటి పప్పులు కానీ ఏమైనా మనము వేయించేటప్పుడు నాన్ స్టిక్ కానీ ఇట్లాంటివి వాడొద్దండి. మన ఇంట్లో మామూలుగా పాతకాలం కడాయి ఉంటాయి కదండి, వీటిల్లో అయితే కొంచెం బాగా ఫ్రై అయిపోతాయండి. మనం సిమ్లో పెట్టుకున్న కొంచెం దగ్గరుండి వేయించుకుంటే మనకి మంచిగా కుక్ అయిపోతాయి, ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఆ నాన్ స్టిక్లు అనుకోండి అవి ఊరికనే మాడిపోతాయి, సరిగా అయితే ఫ్రై అవ్వవు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇలాంటి కళాయిలు కానీ ఐరన్ కళాయిలు కానీ ఉంటే మనము ఇట్లాంటివి వేయించుకునేటప్పుడు ఇవైతే చాలా బెటర్ అండి. చూడండి లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉందన్నమాట. మాడితే కూడా మళ్ళీ టేస్ట్ బాగుండదండి, అందుకే చెప్తున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం పర్ఫెక్ట్గా వీటిని వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి చక్కగా మన కందిపప్పు ఫ్రై అయిపోయినాయండి. చక్కగా గలగలాడుతున్నాయి. మీరు నోట్లో వేసుకుంటే కనుక బాగా మంచిగా కటకట్లాడుతూ ఉంటుంది అనమాట. అది ఒకవేళ ఇట్లా మీకు తెలియకపోతే ఆల్మోస్ట్ ఫ్రై అయ్యే ఆ స్మెల్తో మనకు తెలిసిపోతుంది.
ఇట్లా కటకట్లాడతాయి అనమాట. మనము నోట్లో వేసుకుంటే మంచిగా కటకట సౌండ్ వస్తే ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో మనము పెట్టేసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇదిగోండి ఇట్లా ఈ ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. వీటిని పక్కన పెడుతున్నా. చూడండి ఎలా ఏ కలర్ వచ్చిందో ఏంటో. ఇట్లా ఇది పర్ఫెక్ట్ అండి. ఒక కప్పు మనం కందిపప్పు తీసుకున్నాం కదండి. ఇప్పుడు అందులో హాఫ్ కప్పు మనము పచ్చి శనగపప్పు, ఇదిగోండి పచ్చి శనగపప్పు ఇవి వేసేయాలండి. ఇవి కూడా అట్లానే లో ఫ్లేమ్లో మనము మంచిగా వేయించేసుకోవాలన్నమాట. అసలు యాక్చువల్గా కందిపొడి అంటే ఇదేనండి. కందిపప్పు, పచ్చి శనగపప్పు అండ్ కొంచెం పెసరపప్పు వేసుకొని చేసుకుంటారనమాట. మామూలుగా అయితే కొంతమంది అయితేనేమో పుట్నాల పప్పు ఇవి కూడా వేసుకుంటారండి. పర్ఫెక్ట్గా అయితేనేమో ఇది ఇంతవరకే, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారండి. చూడండి ఇవి కూడా మనం చక్కగా మంచిగా మాడకుండా మంచిగా మనము వీటిని కూడా రోస్ట్ చేసుకోవాలన్నమాట. రోస్ట్ కాదు, ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి కలుపుకుంటూ. కొంతమంది అయితే అండి ఈ కందిపొడి ఇంకా వాళ్ళకి పార్ట్ ఆఫ్ లైఫ్ అనమాట. ఇది లేకపోతే అన్నం తినరు, అంత ఎడిట్ అయిపోతారు కొంతమంది ఈ పౌడర్కి, అంత బాగుంటుంది అనమాట. చూడండి చక్కగా ఇవి కూడా కలర్ చేంజ్ అయినాయి లైట్గా, అంటే ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి అండి. వీటిని కూడా ఏంటంటే వేరే ప్లేట్లో కానీ లేదంటే మనం ఇంతకుముందు కందిపప్పు తీసుకున్నాం కదా అందులో అయినా వేసేసుకోవచ్చు అనమాట. చూసారండి ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి అనమాట. వాటిలాగేనండి, ఒకవేళ మంచి స్మెల్ వస్తుంది, లేదంటే నోట్లో వేసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. అలా నోట్లో వేసుకున్నప్పుడు కటకట సౌండ్ వచ్చింది అనుకోండి, ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి మనకు కావాల్సిన విధంగా. వీటిని కూడా అండి ఇందాక మనం వేరే ప్లేట్లో తీసుకున్నాం కదా అందులో తీసేసుకొని వీటిని కూడా చల్లార్చేసుకుందాం. చూడండి అన్నీ కలిపి మిక్సీ వేస్తాం కదండి, అందుకే నేను అన్నీ ఒక ప్లేట్లో వేస్తున్నాను. మీకు ఇట్లా ఇష్టం లేకపోతే మీరు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేట్లో పెట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. పెసరపప్పు అండి, చూసారా మనము ఒక కప్పు కందిపప్పుకి హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నామండి. అలాగే పావు కప్పు మన పెసరపప్పు. చూసారా పెసరపప్పు మన ఇంట్లో ఉంటుంది కదండి, అది పావు అనమాట. పావు కప్పు ఇవి తీసేసుకున్నాం. ఇవి కూడా మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో ఏంటంటే అండి కొంతమంది ఎల్లిపాయ కూడా వేస్తారు. ఎల్లిపాయ వేస్తే ఏమవుతుందంటే అది కందిపొడి లాగా ఉండదండి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అందుకని చెప్పేసి ఎల్లిపాయ వేయకుండా మనకు కందిపప్పు కందిపొడి కావాలి అని అనుకుంటే కనుక సేమ్ ఇలా చేసుకోండి, ఇదే ప్రాసెస్ అనమాట. మీరు లేదు కొంచెం డిఫరెంట్ టేస్ట్ కావాలనుకుంటే ఇందులో పుట్నాల పప్పు, అలాగే ఎల్లిపాయి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి మీరు, మీకు టేస్ట్ కొంచెం డిఫరెంట్గా కావాలంటే. ఇదిగోండి మన పెసలు కూడా మంచిగా కలర్ చేంజ్ అయిపోతున్నాయి.
ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు మనము వేయించేసుకోవాలండి. అయితే ఇవి వేగుతుండగానే అండి, ఇవి వేగుతుండగానే మనం ఏం చేయాలంటే లాస్ట్లో దీనికి రెడ్ చిల్లీ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత అనమాట. మన ఇంట్లో చిల్లీ ఘాటు ఉంటుంది కదండి, దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ఈ పౌడర్కి సరిపోయే విధంగా అనమాట. ఇదిగోండి, నేను ఇక్కడైతే ఒక ఐదు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎందుకంటే ఇవి చాలా ఘాటు ఉంటాయి అనమాట. అందుకే నేను కొంచెం ఒక ఫైవ్ అట్లా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటున్నానండి నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఈ ఎండుమిరపకాయలని ఇట్లా మీరు తుంచేసుకుంటే ఇందులో వస్తాయి కదండి అవి. అవి ఏంటంటే విడిగా వీటితో పాటు వేయించి మనము పౌడర్లో వేసినప్పుడు అండి, మిక్సీ అయినప్పుడు బాగా మంచి టే టేస్ట్ వస్తుంది అనమాట. టేస్ట్ కోసం అని చెప్పేసి నేను కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇట్లా మన పెసరపప్పు ఇలా ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి చూసారండి. ఈ చేంజ్ అయినప్పుడు వెంటనే మనము ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేయాలన్నమాట. ఇవి వెంటనే ఫ్రై అయిపోతాయండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఇవి కూడా వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇట్లా వెంటనే అయిపోయాక మనకి ఇవి ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలంటే మన ఎండుమిరపకాయ ఉంది కదండి, కొంచెం మనం ఇట్లా ప్రెస్ చేసినప్పుడు అవి మంచిగా విరిగిపోవాలన్నమాట సౌండ్తో, అప్పుడు అవినట్టు. చూడండి, ఇవైతే ఇంకా అవ్వలేదండి. వీటితోనే మిడిల్లో మనం చేస్తూ ఉంటే ఎండుమిరపకాయలు కూడా పెద్ద టైం ఏమి ఉండదండి, మాడకుండా వీటితో పాటు వేయించుకుంటున్నాం. అందుకోసమని నేను ఇప్పుడు వేసా, లేదంటే మీరు వాటిని సపరేట్గా కూడా వేయించేసుకోవచ్చు. చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి. చూడండి, మన ఎండుమిరకాయలు కూడా కొంచెం సౌండ్ వస్తున్నాయి అనమాట, గలగల. చూసారా, ఇట్లా ఇట్లా రావాలి, మాడకుండా ఉండాలి కానీ వేగిపోవాలన్నమాట అది. చూడండి, ఇట్లా వేస్తుంటే గలగల సౌండ్ వస్తుంది. అట్లా మనం ఒకవేళ ఎండుమిరపకాయని విరిచినప్పుడు కూడా అది కొంచెం బాగా క్రిస్పీగా సౌండ్ వస్తుంటుందండి. అప్పుడు పర్ఫెక్ట్గా ఎండుమిరపకాయ కూడా మనకి ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు వీటన్నిటినీ చల్లారనిద్దాం. అలాగే జీలకర్ర అండి, ఈ జీలకర్ర మీరు మిక్సీ వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇందులోనే కూడా మనం వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేసేస్తున్నానండి. ఇంకా అన్నీ కలిపి మిక్సీ వేసేసుకుంటాను అనమాట. స్టవ్ ఆఫ్ చేశాను, అది గమనించండి. స్టవ్ ఆఫ్ చేశాక నేను జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇవన్నీ చల్లారే వరకు మనం వెయిట్ చేద్దామండి. ఇదిగోండి, చక్కగా మన పప్పులన్నీ కూడా బాగా చల్లగా అయిపోయినాయండి. ఇవి ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో నెక్స్ట్ అండి, ఇదిగో నేను ఇవి చెప్పా కదా ఎండుమిరపకాయలు, ఇదిగోండి ఇట్లా ఇట్లా ఇది, అందుకే అట్లా వేయించుకోండి, ఇట్లా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా చల్లగా అయిపోయినాయండి, అన్నీ వేసేసుకుంటున్నాము.
ఉప్పు అండి, మన కందిపొడికి సరిపోయేంత ఉప్పు. నేనైతే ఈ టేబుల్ స్పూన్ ముప్పావు వేసుకుంటున్నాను, ఎక్కువ అవుతుందేమో కొంచెం ఒక హాఫ్ నుంచి ముప్పావు వేసేసుకోండి. మిక్సీ పట్టేసుకుంటే మన కందిపొడి రెడీ అయిపోయినట్టండి. మిక్సీ వేసుకొని వస్తాను. ఇదిగోండి చూసారండి, మన కందిపొడి రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది, టేస్ట్ కూడా అలానే ఉంది, ఉప్పు అంతా కూడా సరిపోయిందండి. దీన్ని కనుక మనము రైస్లోనే వేసుకుని తింటే అదిరిపోతుందండి. ఇదిగోండి చూసారా, మన కందిపొడి అండి మంచిగా టేస్టీగా వచ్చిందండి. బాగా ఇట్లా మెత్తగానే మిక్సీ వేసుకోవాలండి, ఇది బరకగా కాదు, కంది పొడి కాబట్టి. దీన్ని మనం ఏంటంటే పప్పుచారులో కానీ దేంతో అయినా తినేసేయచ్చు. ఇది మన ఇంట్లో ఉంటే పిల్లలు కొంతమందికి రోజు పప్పు తినే అలవాటు ఉంటుందండి. వాళ్ళ కోసం రోజు మనం పప్పు ఏం చేయకుండా రసం ఏదన్నా పెట్టేసినా కానీ దాంతోపాటు ఇది ఒక స్పూన్ వేసి కలిపామనుకోండి, వాళ్ళకి చక్కగా పప్పు తిన్నా పప్పుచారు తిన్నా ఫీల్ వస్తుంది అనమాట. దీనికోసం కూడా బాగుంటుంది అనమాట. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.